అస్సాం రాష్ట్రంలో నాగావ్లో శ్రీ శంకర్ దేవ్ జన్మస్థలానికి వెళ్ళినటువంటి rahul gandhi గారిని గుడిలోకి పోవడానికి అనుమతి లేదు అని చెప్పి rahul gandhi గారిని అడ్డుకున్నారు. ఈ రోజు rahul gandhi గారిని నిన్న కూడా అనుక్షణం ఎక్కడిదక్కడ అస్సాం రాష్ట్రంలో అడుగుపెట్టినప్పటి నుంచి అడ్డుకోవడం మొదలుపెట్టింది. బిశ్వాల్ ఈ రోజుకి ఇంతైనా కానీ హేమంత్ శర్మకి సిగ్గుండాలి. ఈ రోజు నీ బతుకు మొదలైంది congress party లో. congress party లో ఎమ్మెల్యేగా దాదాపు మూడు మూడు పర్యాయాలు చేసి నాలుగు నాలుగు సార్లు మంత్రిగా చేసి ఈ రోజు మా నాయకుడు rahul gandhi గారిని అడుగు అడుగున అడ్డుకుంటున్నావు. హేమంత్ బిశ్వశర్మకు ఒకటే చెప్పదలుచుకున్నాం, యావత్ తెలంగాణ యువజన congress పక్షాన నీ బతుకు రోడ్డు మీదకి పడే వరకు, ఇదే అస్సాంలో congress జెండా ఎగిరే వరకు తెలంగాణ ఉండేటువంటి ప్రతి ఒక్క యువకుడు అవసరమైతే అస్సాంకి వచ్చి కూడా నీకు వ్యతిరేకంగా వ్యతిరేకంగా మీ congress party కి మద్దతుగా మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఒకటే చెప్పదలుచుకున్నాం, హేమంత్ బిశ్వ శర్మ ఖబర్దార్, నీకు ధైర్యం ఉంటే హేమంత్ బిశ్వ శర్మకి ఒకటే చెప్పదలుచుకున్నాం, నీకు ధైర్యం ఉంటే రాజకీయంగా పోరాడు. కేవలం rahul gandhi గారు అక్కడ తిరిగితే మీకు ఉనికి దెబ్బతింటుందనే ఉద్దేశంతో ఈ రోజు దేవుణ్ణి అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నారు bjp గుండాలు. bjp గుండాలకు ఒకటే చెప్తున్నాం, బరాబర్ శ్రీరాముడు దేశంలో ఉండేటువంటి ప్రతి పౌరుడికి దేవుడు, మా అందరికీ దేవుడు. కాబట్టి కేవలం శ్రీరాముని అడ్డం పెట్టుకొని తప్పుడు సమాచారం మేము మాట్లాడిన దాన్ని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. బరాబర్ ప్రజల పక్షాన దేవుడికి, అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా దేశంలో ఉండే ప్రతి ఒక్క పౌరుడికి రాముడు దేవుడు అని చెప్పి మేము తెలియజేస్తూ ఈరోజు congress party శ్రేణులు అందరూ కూడా రామాలయాల్లో, రామ మందిరాల్లో పెద్ద ఎత్తున పాల్గొని ఈరోజు రాముని దర్శించుకోవడం జరిగింది. ఇది bjp నాయకులకే కాదు, ఆ ఈ తప్పుడు సమాచారాన్ని వేరే విధంగా తీసుకుపోతున్నందుకు మేమంతా ఒకటే హెచ్చరిస్తున్నాం. బిశ్వాల్ శర్మ ఇక్కడైనా గానీ rahul gandhi గారికి అడ్డం రాకపోతే దేశంలో ఉండే ప్రతి ఒక్క యూత్ congress కార్యకర్త రక్షణ వలయంగా ఆయన ముందు నిలవడానికి యావత్ యువజన congress సిద్ధంగా ఉందని తెలియజేస్తాం.
Youth Congress Youth Congress.